చిత్తశుద్ధి అనేటువంటిది ఉండదు, శూన్యం. రైతులని వాడుకుని వదిలేయడం, వాడుకోవడం అంటే ఎన్నికలప్పుడు అనేక రకాలైనటువంటి హామీలు ఇవ్వడం, వాగ్దానాలు చేయడం, ఎన్నికలు పూర్తయిన తర్వాత వాటిని వదిలేయడం అనేటువంటిది చంద్రబాబు నాయుడికి ఆనవాయితీ. అందుకనే 2014 ఎన్నికల్లో రుణమాఫీ అని చెప్పి మోసం చేశాడు. 2024 ఎన్నికల్లో అన్నదాత సుఖీభవ పేరిట మోసం చేశాడు. మేము అడిగేటువంటి ఏ ప్రశ్నకు కూడా సరైనటువంటి సూటిగా సమాధానం చెప్పలేక మమ్మల్ని విమర్శించడం, తిట్టించడం, మా పైన దాడులు చేయడం, కార్యాలయాల మీద దాడులు చేయడం అనేటువంటిది తెలుగుదేశం పార్టీకి, కూటమి ప్రభుత్వానికి ఈరోజు ఆనవాయితీ అయిపోయింది. మేము అడిగేది మొట్టమొదటిగా చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో, జూన్ 2024 నుంచి నేను సూపర్ 6 అమలు చేస్తానన్నటువంటి హామీ, అది గుర్తుందా, మర్చిపోయారా అనేటువంటిది మీరు స్పష్టం చేయండి అని అడుగుతున్నాం. ఇది దీనికి సంబంధించి మీరు ఇచ్చినటువంటి హామీ ఇక్కడ రాసి ఉన్నారు. జూన్ 2024 నుంచి ఇస్తామన్నారు. ఈ పక్క ఈ రైతుకి సంబంధించినటువంటి 20,000 రూపాయలు ఇస్తామని అన్నారు. సంవత్సరానికి 1,04,000 అన్నారు. 5 సంవత్సరాలకి 5,20,000 అన్నారు. ఈ జూన్ 2024 నుంచి మీరు ఇస్తానన్నటువంటి మాటకు మీరు కట్టుబడి ఉన్నారా, లేదు మేము మాట తప్పామని చెప్పి ఒప్పుకుంటున్నారా? దాని మీద లేకుండా మేము అన్నీ ఇచ్చేసామనంటే ఇది మేము అడిగేది. పాపం చంద్రబాబు నాయుడు మర్చిపోయాడా, మర్చిపోయినట్టుగా నటిస్తున్నాడా తెలియడం లేదు. వాళ్ళు చంద్రబాబు నాయుడు మర్చిపోయినా గుర్తు చేయడానికి మేమున్నాం. అదేవిధంగా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతినిత్యం రైతులకు సంబంధించినటువంటి ప్రతి విషయంలో కూడా మేము చంద్రబాబు నాయుడికి గుర్తు చేస్తూ ఉంటాం, ప్రశ్నిస్తూనే ఉంటాం. కాబట్టి మీరు చెప్పినటువంటి వాగ్దానాలే అనేక రకాలైనటువంటి ఇవన్నీ కూడా మీరు ఇచ్చినటువంటి జూన్ 2024 కల్లా ఇస్తానని చెప్పి చాలామందికి సంబంధించి మీరు ప్రమాణ పత్రాలు, మీరు దానికి సంబంధించి ఇచ్చినటువంటి గ్యారంటీలు, వాటికి సంబంధించినటువంటి కాగితాలు ఇవన్నీ. కాబట్టి వీటికి ఏం సమాధానం చెప్తారో చెప్పకుండా తొలి సంవత్సరం వీటికి సంబంధించి పూర్తిగా ఎగ్గొట్టారు. అంటే దాదాపుగా మీరు 53,58,000 మందికి చివరి సంవత్సరంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. ఆ సంఖ్య పెరుగుతుంది తప్ప ఇప్పుడు తరిగిపోయేటువంటి పరిస్థితి ఉండదు. రైతులు కొంత భూమిని ఉంచుకుంటారు, కొంత భూమిని అమ్ముకుంటారు. కాబట్టి ఆ సంఖ్య పెరుగుతూ ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో మీరు మొదటి సంవత్సరానికి సంబంధించే 20,000 రూపాయలు ఏదైతే కేంద్ర ప్రభుత్వంతో సంబంధం లేకుండా వేస్తానని చెప్పో దాని ప్రకారం 10,716 కోట్ల రూపాయలు వెయ్యాలి. అంటే ఈ 2 సంవత్సరాలకు సంబంధించి 21,432 కోట్ల రూపాయలు రైతులకు సంబంధించి మీరు ఇచ్చినటువంటి ఎన్నికల ముందు హామీ ప్రకారం జమ చేయాల్సి ఉంటే మొదటి సంవత్సరం 10,716 రూపాయలు కానీ ఒక్క రూపాయి కూడా జమ చేయలేదు.
ఇది రెండో సంవత్సరం వచ్చేటప్పటికి మొత్తానికి దానికి సంబంధించినటువంటి సంఖ్య 46,85,000 మందికి కుదించారు. 53,58,000 మందికి ఇవ్వాల్సినటువంటి రైతు భరోసా 46,85,000 మందికి కుదించి మొత్తానికి 14,000 మేము ఇస్తాము, 6,000 కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది కాబట్టి మా 14,000 వాటా 6,300 కోట్లు అని చెప్పి లెక్కగట్టి ఆ 6,300 కోట్లలో పోయినసారి ఒక 2,300 కోట్లు వేసినారు. రేపు చంద్రబాబు నాయుడు ఇస్తున్నది 2,300 కోట్ల రూపాయలు. అంటే మీరు ఏదైతే 21,432 కోట్ల రూపాయలు రైతులకు ఇవ్వాల్సి ఉంటే దానికి సంబంధించి 4,600 కోట్ల రూపాయలు రేపు జమ పోయేటువంటి దానితో కలిపి రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. అంటే ఎంత దారుణంగా వీళ్ళని మోసం చేసింది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో 5 సంవత్సరాల్లో 34,288 కోట్ల రూపాయలు రైతు భరోసా కింద పెట్టుబడికి సంబంధించినటువంటి సహాయం అందించడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు. అంటే ఈరోజు ఒక పక్క 7 లక్షల మందికి కోత విధించడం, 20,000 ఇస్తానని చెప్పి 14,000 ఇవ్వడం, ఆ 14,000కు సంబంధించి ఒక్క సంవత్సరం ఎగ్గొట్టేయడం, పూర్తిగా అసలు ఇవ్వకుండానే మోసం చేయడం, వీటన్నిటితో పాటు ఈ మధ్య ఏదైతే కోటి సంతకాల సేకరణ కార్యక్రమానికి వెళ్ళినప్పుడు గ్రామాల్లో అనేక రకాలైనటువంటి ఫిర్యాదులు వచ్చాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు మా అందరికీ రైతు భరోసా వచ్చింది, ఈరోజు ఈ అన్నదాత సుఖీభవ అనేటువంటిది మాకు రావడం లేదు అని చెప్పిన తర్వాత దాని మీద లోతుగా పరిశీలించాం, ఎందుకు రావడం లేదు, వాస్తవాలు ఏంటి అనేటువంటివి తెలుసుకోవాలి మాట్లాడే ముందు అని చెప్పి. దానికి సంబంధించి తొలి పాయింట్ కౌలు రైతులు. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కౌలు రైతులకు సంబంధించి పూర్తిగా 13,500 రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు కౌలు రైతుల చేతిలో పెడితే కౌలు రైతులకు సంబంధించి ఒక్క రూపాయి కూడా మొదటి సంవత్సరం అందరికీ ఎగ్గొట్టారు. రెండో సంవత్సరం వచ్చేటప్పటికి మొదటి విడతలో కానీ రెండో విడతలో కానీ కౌలు రైతులకు మొండి చేయి చూపించాడు చంద్రబాబు. పాపం పవన్ కళ్యాణ్ ఆ రోజు ముసలి కన్నీరు కార్చారు, ఏమని, మేము కౌలు రైతులకు అన్యాయం జరిగిపోతుంది ఈ రాష్ట్రంలో, కౌలు రైతుల పక్కన నిలబడతామని చెప్పి పర్యటన చెప్పి కౌలు రైతులందరినీ పరామర్శించి వాళ్ళందరి యోగక్షేమాలు తెలుసుకుని వాళ్ళ సమస్యలన్నీ అడిగి తెలుసుకుని వాళ్ళందరితో తిరిగాడు. ఈరోజు కూటమి ప్రభుత్వంలో భాగస్వామ్యంగా ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి గతంలో ఏదైతే కౌలు రైతుల కోసం నేను పోరాడానన్నాడో ఆయన ఎందుకు ఈరోజు కౌలు రైతులకు అన్యాయం జరుగుతుంటే చంద్రబాబు కౌలు రైతులను మోసం చేస్తుంటే ప్రశ్నించలేకపోతున్నాడు అనేటువంటిది సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది రైతులకి. రెండవది, ఈరోజు వెబ్ల్యాండ్, నాన్ వెబ్ల్యాండ్ అని ఉన్నది. అంటే ఏదైతే రైతులకు సంబంధించినటువంటి భూమి వివరాలు ఉన్నాయో అవన్నీ వెబ్ల్యాండ్లో నమోదవుతాయి. ఆ వెబ్ల్యాండ్లో నమోదైనటువంటి వివరాలకు మాత్రమే అన్నదాత సుఖీభవ వేస్తున్నాడు. నాన్ వెబ్ల్యాండ్ దగ్గరికి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు సపరేట్ సాఫ్ట్వేర్ క్రియేట్ చేసి, నాన్ వెబ్ల్యాండ్ అంటే ఏంది, రైతుల ఆధీనంలో ఉన్నటువంటి భూములు. రైతులకు దాని మీద కొన్ని చెరువు పోరంబోకులు ఉంటాయి, కొన్ని అబాండెంట్ అంటే ఇరిగేషన్ సిస్టమ్ డెవలప్ అయిన తర్వాత కాలువల ద్వారా రిజర్వాయర్ నుంచి నీళ్లు వచ్చేటువంటి పరిస్థితుల్లో అక్కడ ఉన్నటువంటి చెరువుల ద్వారా నీరు సరఫరా చేయాల్సినటువంటి అవసరం లేనప్పుడు ఆ చెరువులన్నింటిని కూడా మాగాణి భూముల కింద మార్చుకున్నారు రైతులు. నేనున్నప్పుడు సర్వేపల్లిలో కామినేని చెరువు అని చెప్పి 600 ఎకరాలకు సంబంధించి రైతులకు పట్టాలు ఇచ్చి 600 ఎకరాలకు కూడా నాన్ వెబ్ల్యాండ్ ల్యాండ్లో వాళ్ళందరికీ కూడా రైతు భరోసా అందించడం జరిగింది. కాబట్టి ఈ నాన్ వెబ్ ల్యాండ్ ఏదైతే ఉందో దానికి జగన్మోహన్ రెడ్డి గారు సపరేట్గా ఒక సాఫ్ట్వేర్ క్రియేట్ చేసి ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ఆ నాన్ వెబ్ ల్యాండ్ అనేటువంటిది పూర్తిగా తొలగించేశారు. ఇంకొకటి, ఎవరన్నా చనిపోతే డెత్కు సంబంధించి వారసుడికి సపరేట్ మాడ్యూల్ ఉండేది. ఈ రైతు చనిపోయాడంటే ఆ కుటుంబంలో ఎవరిని పెట్టమంటామని చెప్పి ఆ ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ ప్రకారం వాళ్ళు ఎవరిని కోరుకుంటే వాళ్ళకి ఆ వారసులకి ఒకరికి రైతు భరోసా అందించేటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ఆ డెత్ కేసెస్కి సంబంధించి పూర్తిగా ఆ మాడ్యూల్, ఆ సాఫ్ట్వేరే లేకుండా చేశారు. వీటన్నిటితో పాటు రీసర్వే పేరుతో రీసర్వేతో ఈరోజు వాటికి సంబంధించినటువంటి వెబ్ ల్యాండ్ ఏదైతే అది హైడ్ అయిపోతుంది. ఎందుకంటే ముందు రీసర్వేలో మీరు ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి ఆర్ఓఆర్ అయ్యేదాకా తహసీల్దార్ లాగిను, ఆర్డీఓ లాగిను, జేసీ లాగిను, సిఎల్ఆర్ లాగిన్ దాకా పోతుంది. వాళ్ళు కొట్టగానే pending with MA tahsildar, pending with RDO, pending with joint collector అని వచ్చింది. అంటే రైతులకు సంబంధించి రీసర్వే జరిగినటువంటి భూములు ఏదైతే ఉన్నాయో అవి ఫైనల్ నోటిఫికేషన్ అయ్యి ఆర్ఓఆర్ అయ్యేంత వరకు వాటికి సంబంధించి ఈరోజు పాపం ఆ రైతు ఈరోజు అన్నదాత సుఖీభవపడేటువంటి పరిస్థితులు లేవు. ప్రభుత్వ భూములు సాధారణంగా ఎక్కువ మంది ఎస్సీ ఎస్టీలు డీకేటీలు కానీ అసైన్మెంట్ భూములు కానీ ఉంటాయి. వాళ్ళకి సంబంధించినటువంటి 6th కాలం, 6వ కాలంలో ప్రభుత్వ భూమి అని ఉంటుంది. ప్రభుత్వ భూమి అని ఉంటే వాటికి సంబంధించినటువంటి దాంట్లో రైతు భరోసా పట్టడం లేదు. అంటే ఎన్ని రకాలైనటువంటి కౌలు రైతులకు మొండి చేయి చూపించారు, నాన్ వెబ్ ల్యాండ్కి సంబంధించి ఉన్నటువంటి సాఫ్ట్వేర్ని పూర్తిగా తొలగించారు, డెత్ కేసెస్ ఉంటే రైతులు చనిపోతే ఆ రైతు వారసుడికి ఇచ్చేటువంటి ఆ సౌలభ్యాన్ని తీసేశారు. రీసర్వే పేరుతో పాపం అర్హులైనటువంటి రైతులు పాపం రీసర్వే ఉంది కాబట్టి ఆ రీసర్వేకి సంబంధించి ఆ హైడ్ చేయకుండా పాత వెబ్ ల్యాండ్ అయినా కంటిన్యూ చేయకుండా ఆ వెబ్ ల్యాండ్ని హైడ్ చేసి మీ రీసర్వేలో మీది పెండింగ్ ఉంది కాబట్టి వాళ్ళకేమని చెప్పి చెప్పన్నారు. ప్రభుత్వ భూములు పాపం ఎస్సీ ఎస్టీ వెనకబడినటువంటి తరగతులు పాపం పేద రైతులు ఉండేటువంటి వాటికి సంబంధించినటువంటి దానిలో ప్రభుత్వ భూమి అంటే మేము ఇవ్వమని చెప్పి ఈరోజు మొండి చేసి చూపించారు. దానికి సంబంధించి ఈరోజు గ్రీవెన్స్ ఎంత దారుణం అంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గ్రీవెన్స్ అనేటువంటి దానికి వారం రోజుల సమయం ఉండేది. వారం రోజుల లోపల గ్రీవెన్స్కి వెళ్ళి మాకు రాలేదు అని చెప్పి చెబితే వెంటనే ఆ వారం రోజుల లోపలనే ఆ సమస్య పరిష్కరించి వాటిని అప్రూవ్ చేసి పంపించేసేవాళ్ళు, అందరికీ పడిపోయేది. ఈరోజు నిన్న ఆ మంత్రి మాట్లాడతారు, అసలు ఈ రాష్ట్రానికి వ్యవసాయ శాఖ మంత్రి ఉన్నాడా లేదా, అసలు వ్యవసాయ శాఖ ఉందా లేదా అనేటువంటిది అనుమానం. నిన్న రేపు అకౌంట్ వేస్తా గ్రీవెన్స్కి సంబంధించి రిడ్రస్లు ఇవ్వండి అంటే ఇప్పటికీ గ్రీవెన్స్కి సంబంధించి మాకు రాలేదు అని ఆ రైతు ఎవరికి చెప్పుకోవాలనో తెలియనటువంటి పరిస్థితి, చెప్పుకోలేకుండా ఈరోజు వెళ్ళి ఇప్పటికి లేదు. గ్రీవెన్స్కి సంబంధించి వాళ్ళు ఎవరికి ఫిర్యాదు చేయాలా, ఎవరితో మాట్లాడాలనేటువంటి దాని మీద ఇంతవరకు ఇప్పటి వరకు స్పష్టత లేదంటే దాని ఆధారానికి సమస్య ఏంటంటే ఈ ప్రభుత్వానికి రైతులకు సంబంధించి ఏదో మొక్కుబడిగా మనం చెప్పాము ఇచ్చామని అనిపించుకుందాం అనేటువంటి ఆలోచన తప్ప ఇవ్వాలన్నటువంటి ఆలోచన కనుమరుగైంది. ఇవ్వాలన్నటువంటి ఉద్దేశం మీకు లేదు. దానివల్ల ఈరోజు 7 లక్షల మంది తగ్గిపోయారు. తగ్గిపోయినటువంటి మీరు ఇస్తామనుకున్నటువంటి వాళ్ళకైనా ఇస్తారంటే వాళ్ళలో కూడా మొండి చేయి చూపించి అనేక మంది మా పేర్లు వచ్చాయి అకౌంట్లో జమ కాలేదని చెప్పి తిరుగుతున్నారు.
ఈరోజు గతంలో నేను మిమ్మల్ని అడుగుతున్నా, పోయిన సంవత్సరం మీరు ఎంతమందిని అయితే ప్రకటించారో అర్హులు ఉండారని 46,85,000 మందిని తిరిగి అంతే మందిని ప్రకటించారు తప్ప గ్రీవెన్స్ తీసుకొని వాళ్ళకి ఎక్కడైనా న్యాయం జరిగిందా? వాళ్ళని ఎవరినైనా అదనంగా చేర్చారా? కాబట్టి ఈరోజు మీరు రైతులను నిట్టనిలువునా మోసం చేస్తూ రేపు చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి అక్కడ ఉపన్యాసం చించి వదిలిపెడతాడు, నేను అట్ట చేశాను ఇట్ట చేశాను అని చెప్పి. కాబట్టి మీ అబద్ధాలకి, మీ అరాచకాలకి రైతులని మీరు పావులుగా వాడుకోవడం, రైతులకు అన్యాయం చేయడం, రైతులకు ద్రోహం చేయడం అనేటువంటిది క్షమించరానటువంటి నేరం. కాబట్టి ఇప్పటికైనా ఈ ప్రభుత్వం కళ్ళు తెరిచి ఈరోజు ఏదైతే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చివరి సంవత్సరంలో వేసినటువంటి 53,58,8,000 మంది ఏదైతే రైతులు ఉన్నారో అర్హులైనటువంటి రైతులు ఈ రాష్ట్రంలో గుర్తించామో వాళ్ళందరికీ వేయండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు లాగా పరిపాలన మీకు చేత కాదు. రైతుల గురించి మీరు ఆలోచన చేయండి. జగన్మోహన్ రెడ్డి గారు కౌలు రైతులకు ఇచ్చాడు, దేవాదాయ భూములకు సంబంధించినటువంటి వాళ్ళకి 13,500 ఇచ్చాడు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వంతో సంబంధం లేకుండా. అదేవిధంగా అటవీ హక్కులకు సంబంధించినటువంటి గిరిజనులు ఉంటే అక్కడ ఉన్నటువంటి ట్రైబల్స్ అందరికీ కూడా పూర్తిగా 13,500 వేసాడు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం నుంచి రానటువంటి వాళ్ళు ఎవరైతే ఉండారో అర్హత కలిగితే వాళ్ళకి 13,500 వేశాడు. కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి వాళ్ళ వాటాతో కలిపి 13,500 రూపాయలు చెప్పిన దానికన్నా ఒక రూపాయి అదనంగా వేసి రైతులను ఆదుకున్నాడు తప్ప మీలాగా మోసం చేసినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి రైతులకి సంబంధించి మీరు అన్ని రకాల ఈరోజు అనుభవంలో ఉన్నటువంటి భూములు రైతులకు అన్యాయం చేస్తున్నారు, కౌలు రైతులకు అన్యాయం చేస్తున్నారు. పాపం ఏదైనా చనిపోయినటువంటి ఆ కుటుంబంలో ఉండేటువంటి రైతులకు సంబంధించి ఆ రైతు చనిపోతే ఉదారంగా వ్యవహరించాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ రైతుల కుటుంబం పట్ల సానుభూతి చూపించాడు, ఆ ఇంటి వారసుడికి ఆ డబ్బులు వేయండి అని చెప్పి అన్నాడు. ఈరోజు ఆ విధంగా కాకుండా చనిపోయినటువంటి ఆ రైతు కుటుంబాలకి ఏమాత్రం పట్టించుకోకుండా వాళ్ళని వదిలేసి ఆ మాడ్యూలే క్యాన్సిల్ చేసి ఈరోజు పేదలు, దళితులకు సంబంధించినటువంటి ఎస్సీ ఎస్టీలకు ఉన్నటువంటి అసైన్మెంట్ భూములు, డీకేటీ భూముల్లో ప్రభుత్వ భూములనుంటే ఇవ్వడానికి లేదు అని చెప్పి వాళ్ళందరికీ ఎగ్గొట్టినటువంటి చంద్రబాబు నాయుడు తప్పనిసరిగా మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఈ రైతుల గోడు, రైతుల శాపాలు చంద్రబాబు నాయుడికి, కుటుంబ ప్రభుత్వానికి తప్పవు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. తప్పనిసరిగా రైతుల పక్షాన నిలబడి ఏదైతే గ్రీవెన్సెస్ మీకు వస్తున్నాయో వాటి మీద చిత్తశుద్ధితో ఇప్పటికైనా దృష్టి పెట్టి రైతులకు సంబంధించి మీరేదో మొక్కుబడిగా మేము వేసాము అని చెప్పని మాటలు కాకుండా చేతల్లో ప్రతి రైతుని ఆదుకోవాలి. ప్రతి రైతుకు హక్కు ఈరోజు ప్రభుత్వం ఇచ్చేటువంటి సంక్షేమ కార్యక్రమం. దాంట్లో ఏదో చంద్రబాబు నాయుడు కుటుంబ సభ్యుల నుంచి, ఆయన జోబులో నుంచో వాళ్ళ నాయన జోబులో నుంచో తీసివ్వడం లేదు. ప్రభుత్వ ఖజానాలో నుంచి ఇచ్చే డబ్బు మార్గదర్శకాల ప్రకారం గతంలో ఎంత పారదర్శకంగా జరిగిందో అదే పారదర్శక విధానాన్ని కొనసాగించి ఎంతమంది రైతులు మీరు ఆదుకోగలరో అంతమంది రైతులను ఆదుకునేదానికి, రైతులకు సహాయం అందించడానికి, రైతులు ఆర్థికంగా నిలదొక్కునేదానికి అండగా నిలవడానికి ఎటువంటి సహాయ సహకారాలు అందిస్తారో ఆ విధంగా అందించడానికి ప్రయత్నం చేయండి తప్ప రకరకాలైనటువంటి కారణాలతో ఈరోజు గ్రామాల్లో మీరు తిరగరు. ఎందుకంటే మీరు వెళితే ఎక్కడ దోచుకుందామా, ఎక్కడ అవినీతికి అవకాశం ఉందనేటువంటి తప్ప అభివృద్ధిని గురించి కానీ ప్రజల సంక్షేమాన్ని గురించి కానీ ఈ రోజు ఉన్నటువంటి పాలకులు శాసనసభ్యుల దగ్గర నుంచి ప్రభుత్వంలో ఉండేటువంటి పెద్దల దాకా ఎవరూ పట్టించుకునేటువంటి పరిస్థితులు లేరు. కాబట్టి ఇప్పటికైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేసేది, మీరు ఏదైతే రైతులకు సంబంధించి ఈరోజు అన్నదాత సుఖీభవ కింద ఇస్తున్నారో అర్హత కలిగినటువంటి ప్రతి కుటుంబానికి ఇచ్చి తీరాల్సిందే. దానికోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతులందరూ కూడా అండగా నిలుస్తుంది. మీరు అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని ప్రతి రైతుకు చేర్చేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దానితో పాటు రైతులకు సంబంధించినటువంటి యూరియా కొరత నేను చెప్పడం కాదు, మీ అఫీషియల్ గజెట్ ఆంధ్రజ్యోతి నిన్న నెల్లూరు జిల్లాకు సంబంధించి లేట్ ఖరీఫ్ ఇప్పుడు నార్లు పోసి యాతలు ప్రారంభమయ్యాయి. మీకు సంబంధించినటువంటి దానిలోనే మీ గజెట్లోనే రాశారు, యూరియా కొరత వెంటాడుతుంది. మీకు సంబంధించినటువంటి దాంట్లోనే నిన్న మీ పత్రికలోనే ప్రధానమైనటువంటి ఆంధ్రజ్యోతి పత్రికలోనే నెల్లూరు జిల్లాలో యూరియా కొరత వెంటాడుతుంది అని చెప్పి రాశారు. దానితో పాటు ఆ యూరియాకి సంబంధించినటువంటి ఆ యూరియా కొరత వెంటాడుతుందని చెప్పి రాసి మొత్తం రాశాడు. బ్లాక్ మార్కెట్లో అమ్ముతున్నారు 150కి పైగా, 150 రూపాయలకు పైన బ్లాక్ మార్కెట్ తీసుకుంటున్నారు అని చెప్పి రాశాడు. ప్రశ్నిస్తే నో స్టాక్, నిద్రపోతున్న అధికార యంత్రాంగం, అన్నదాతల ఆందోళన, ముక్కు పిండి వసూలు చేస్తున్న వ్యాపారులు, బ్లాక్ మార్కెట్లో బస్తాకు 150కి పైగా బాదుడు. సమాధానం చెప్పండి. ఈరోజు అదే వార్త ఆంధ్రప్రభలో రాశారు. పీడిస్తున్న ఎరువుల కొరత, రైతులకు సంబంధించినటువంటి రైతులు ఇబ్బంది పడుతున్నారు. నిన్న ఆంధ్రజ్యోతిలో వచ్చింది, మీ గజెట్లో వచ్చింది. ఈరోజు ఆంధ్రప్రభలో కూడా దీనికి సంబంధించినటువంటి అన్ని రకాలైనటువంటి దుక్కి పిండ్లకు కూడా ఇబ్బంది పడుతున్నారని చెప్పి ఈరోజు ప్రత్యేకంగా ఒక కథనాన్ని ప్రచురించడం జరిగింది. ఈరోజు కొంతమంది నారులు పోసుకున్నారు, నారు వేతలు కూడా ప్రారంభమయ్యాయి నెల్లూరు జిల్లాకు సంబంధించి. యూరియా కొరత వెంటాడుతుంటే యూరియాకి సంబంధించి ఈ మధ్య మీరు ఒక సమావేశం పెట్టారు ఇటీవల, దాదాపు 7 లక్షల ఎకరాలకు నీళ్లు ఇస్తామని చెప్పి అన్నారు. 7,50,000 ఎకరాలకు నీళ్లు ఇస్తామని చెప్పి ప్రకటించారు. దానికి సంబంధించి ఎంత యూరియా అందుబాటులో ఉండాలి, ఎంత యూరియా అందించాలి, దానికన్నా ముందు దుక్కిపిండికి సంబంధించినటువంటి డిఏపి లాంటివి ఎంత ఉండాలి, ఎంత మనం నిలువ ఉంచుకోవాలి, ఎంత మేర మనం సరఫరా చేయాలనేటువంటిది ఏమాత్రం ఆలోచన చేయకుండా ఈరోజు బస్తా 270 రూపాయలు అమ్మాల్సినటువంటి బస్తా 420 నుంచి 450 రూపాయలు అమ్ముతుంటే, రైతు పాపం నిలువు దోపిడీకి గురవుతుంటే, బస్తా మీద 150 నుంచి 180 రూపాయలు ముక్కుపిండి వసూలు చేస్తుంటే ఈ ప్రభుత్వానికి చీమ కుట్టినట్టయినా లేకుండా ఈరోజు అంతా సవ్యంగా జరుగుతుందని చెప్పి అధికారులు ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు స్టేట్మెంట్లు ఇచ్చి సరిపుచ్చుకుంటుంటే రైతు పడేటువంటి కష్టాలు, అన్నదాత కష్టాలు ఎవరు తీరుస్తారు?
సిగ్గుమాలినటువంటి ప్రభుత్వం ఈ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. రైతులకు సంబంధించి సమగ్రంగా సంపూర్ణంగా యూరియా అందించలేక యూరియాకి పరిమితులు విధించి రేషన్ కార్డులాగా రేషన్ విధించి దానికి సంబంధించి మేము ఎకరాకి 3 బస్తాలు ఇస్తామని యూరియా కార్డులు బహుశా దేశ చరిత్రలోనే పంపిణీ చేసినటువంటి దిక్కుమాలినటువంటి ప్రభుత్వం ఏదన్నా ఉందంటే రైతు వ్యతిరేక ప్రభుత్వం చంద్రబాబు ప్రభుత్వం, కూటమి పాలన అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేయాల్సినటువంటి పరిస్థితి. కొంతమంది పాపం రైతులు మాకు అయ్యా యూరియా కార్డులు ఇవ్వలేదు, ఆ యూరియా కార్డు ఉంటే యూరియా ఇవ్వటం లేదని చెప్పి బాధపడుతున్నారు. వాటికి సంబంధించినటువంటి దాంట్లో పక్క రాష్ట్రాల వైపు పరుగులు తీస్తున్నారు, బ్లాక్ మార్కెట్కు తిరుగుతున్నారు. ఈరోజు విధి లేక గత్యంతరం లేక ఎంత పడితే అంతకి పాపం వెచ్చించి రైతులు పాపం యూరియా కొనవలసినటువంటి దుస్థితి ఈరోజు జిల్లాలో ఏర్పడింది. కాబట్టి ఈరోజు మీరు ఏటికి కూడా కనీసం దుక్కి పిండి లాంటి వాటికి ఇబ్బందులు పడుతున్నారు, దుక్కు చేసుకోవాలంటే బాధలు పడుతున్నారు, వేసుకున్నటువంటి వాళ్ళు యూరియా కోసం ఎగచూస్తున్నారు. కొంతమంది దుక్కులోనే ఒక అరబస్తా ఎకరా యూరియా వేసేటువంటి రైతులు ఉన్నారు. కాబట్టి ఎక్కడా కూడా రైతులకు సంబంధించి గతంలో ఏ విధంగా పరిమితి లేదే, గతంలో ఏ విధంగా యూరియా కార్డులు లేవే, ఎంత కావాలి అంట రైతులు మిగతా రైతు భరోసా కేంద్రాల ద్వారా సరఫరా చేసామే, ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఉన్నటువంటి వ్యత్యాసం ఏంది? ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో చేసినటువంటి ఈ యూరియా సమగ్రంగా సంపూర్ణంగా ఇచ్చినటువంటిది ఈరోజు మీరు ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? ఎందుకంటే రైతుల పట్ల జగన్మోహన్ రెడ్డి గారికి చిత్తశుద్ధి ఉన్నది కాబట్టి, రైతులకు అండగా నిలవాలనేటువంటి ఒక సంకల్పంతో, దృఢ సంకల్పంతో పనిచేశాడు కాబట్టి, మాటలకు కాకుండా మాటలకు పరిమితం కాకుండా చేతల్లో చేసి చూపించాడు కాబట్టి ఆ రోజు రైతులకు సంబంధించినటువంటి రైతు భరోసా పెట్టుబడి సహాయం ఇవ్వడంలో కానీ, వాటికి సంబంధించి రైతులకు యూరియా అందించడంలో కానీ సంపూర్ణంగా సమగ్రంగా ఆ రోజు చిత్తశుద్ధితో పనిచేశాడు కాబట్టి ఆ సమస్య తలెత్తలేదు. రైతుల పట్ల ముందస్తు జాగ్రత్తలు తీసుకున్నాడు కాబట్టి యూరియాకి సంబంధించి కొరత రాలేదు. ఈరోజు రైతులకు సంబంధించి యూరియా కొరత, విత్తనాల కొరత, రైతులకు సంబంధించినటువంటి ఈరోజు పెట్టుబడి సహాయం ఎక్కడా కూడా అన్ని రకాలైనటువంటి ఇబ్బందులు రైతులు పడుతుంటే అధికారుల చేత స్టేట్మెంట్ల మీద స్టేట్మెంట్లు ఇప్పించి అంతా బాగుంది అని చెప్తే పాపం అన్నదాతల వెతలు కష్టాలు తీర్చడానికి ఈరోజు మీరు తీర్చకపోగా వాస్తవాలు ఒప్పుకోకుండా వాస్తవాలను వక్రీకరించి అన్నీ బ్రహ్మాండంగా జరుగుతున్నాయని మీరు స్టేట్మెంట్లు ఇస్తుంటే, మీ అధికారుల చేత మీరు స్టేట్మెంట్లు ఇప్పిస్తుంటే ఈరోజు మీకు సంబంధించినటువంటి పత్రికల్లోనే మీ అనుకూలం పచ్చ మీడియా అనుకూలమైనటువంటి పత్రికల్లోనే ఈ జిల్లాలో యూరియా పరిస్థితి విధంగా ఉంది, ఈరోజు వ్యవసాయ సీజన్ ప్రారంభమైంది, లేట్ ఖరీఫ్ కాబట్టి నవంబర్ నెలలో వ్యవసాయ సీజన్ ప్రారంభమవుతుంది జిల్లాలో ప్రారంభమయ్యాయి. కొంతమందికి నారులు పూర్తయ్యాయి, ఈరోజు యాతలు ప్రారంభమయ్యాయి, కొంతమంది నారులు పూర్తయ్యి యాతలు చేసుకొచ్చారు. కానీ యూరియా అందక రైతుల పాపం విపరీతమైనటువంటి ఆవేదన, విపరీతమైనటువంటి అష్టకష్టాలు పడుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ప్రతి రైతుకి అవసరం మేర యూరియా ఇవ్వాల్సిందే. మీరు యూరియా ఇవ్వకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేసినా సరే రైతులకు యూరియా అందించేటువంటి బాధ్యత తీసుకుంటాం తప్ప విడిచిపెట్టేటువంటి ప్రసక్తి ఉండదు. కాబట్టి కళ్ళబొల్లి కబుర్లు చెప్పి ఏదో మామూలుగా నేను చేయింది చేస్తున్నాను అన్నట్టుగా నటించి చంద్రబాబు చేస్తున్నటువంటి అరాచకాలు, చంద్రబాబు నాయుడు చేస్తున్నటువంటి అభివృద్ధి, చంద్రబాబు నాయుడు మాట్లాడుతున్నటువంటి అబద్ధాలు ఈరోజు ఇవన్నీ కూడా చూస్తే రైతులకు సంబంధించి ద్రోహం జరుగుతుంది, అన్యాయం జరుగుతుంది, ప్రజలందరినీ వంచినట్టుగానే రైతుల్ని తీవ్రమైనటువంటి వంచనకు గురి చేస్తుంది ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే రైతుల పట్ల చంద్రబాబు నాయుడికి ఏమాత్రం చిత్తశుద్ధి లేదు. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఉచిత పంటల బీమా ఇస్తే దానికి మంగళం పడ్డాడు. ఈరోజు ఈ క్రాప్ ఉంటే దాన్ని మొక్కుబడిగా చేశాడు. రైతు భరోసా ఏదైతే పెట్టుబడి సహాయం ఉందో అన్నదాత సుఖీభవ అని పేరు మార్చాడు తప్ప దాన్ని కుదించి వేశాడు. రైతులకు తీవ్రమైనటువంటి అన్యాయం జరుగుతుంది, ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. గిట్టుబాటు ధర లేక రైతులు తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు. విత్తనం నుంచి విక్రయం దాకా ఉన్నటువంటి రైతు భరోసా కేంద్రాలు ఉంటే ఆ రైతు భరోసా కేంద్రాలను పూర్తిగా నిర్వీర్యం చేశాడు. టెస్టింగ్ ల్యాబ్స్, నాణ్యత పరీక్షలు, విత్తనాల దగ్గర నుంచి ఎరువుల దగ్గర నుంచి వాటికి సంబంధించినటువంటివి ఏదన్నా ఉంటే వాటిని పరీక్షించేటువంటి ల్యాబ్స్కి మంగళం పాడేశాడు. ఈరోజు ఈ జిల్లాలో అరటి రైతులకు సంబంధించి చూస్తే అరటి రైతుల గోడు, అరటి రైతు ఆక్రమణ ఈరోజు ప్రధానంగా రాశారు. గతంలో అరటి రైతులకు సంబంధించి కేజీ 20 నుంచి 25 రూపాయలు అమ్మితే ఈరోజు 6 రూపాయల నుంచి 7 రూపాయలు అమ్ముతుంది కేజీ. దానిని నోటిఫైడ్ క్రాప్ కాకపోయినా జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు దానికి సంబంధించినటువంటి గిట్టుబాటు ధర కల్పించాడు. చీని, అరటి వీటన్నిటికీ పాపం ఉద్యానవన పంటలకు సంబంధించినటువంటి రైతులు నష్టపోతున్నారని చెప్పి ఈరోజు అరటి పంటకు సంబంధించి రైతులు ఇప్పటికే మిర్చి దగ్గర నుంచి మామిడి పంట వరకు నష్టపోయారు. ఉల్లి ఈ మధ్యనే వాటికి సంబంధించినటువంటి దాంట్లో పాపం ఇబ్బంది పడ్డారు. అన్ని రకాలుగా టమాటా దగ్గర నుంచి ఉల్లి దగ్గర నుంచి రైతులు ఇబ్బంది పడ్డారు. ఈరోజు తీరా చూస్తే 20 నుంచి 25 రూపాయలు అమ్మాల్సినటువంటి అరటి 6 రూపాయలకు పడిపోతే దాని గురించి పట్టించుకునేటువంటి మనిషి లేడు. ఈరోజు రైతుల పాపం ఒక పక్క వర్షం వచ్చి మనం నష్టపోయారు. ఆ అధిక వర్షాలు మనం వచ్చినటువంటి మోంతా తుఫాన్తో నష్టపోవడం కాకుండా మరలా ఈరోజు రైతులకు సంబంధించి గిట్టుబాటు ధర లేని పరిస్థితిలో పాపం అరటి రైతు ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి మీకు పంటలకు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ధైర్యంగా చెప్తున్నాం, ఈరోజు మరలా చెప్తున్నాం. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు సీఎం మ్యాప్ చంద్రబాబు నాయుడు గుర్తుపెట్టుకోవాలి, comprehensive monitoring of agriculture price and procurement. సమగ్రంగా రైతులకు సంబంధించి ఎప్పటికప్పుడు మానిటర్ చేశాం. రైతులకు సంబంధించి ఉత్పత్తుల రేటు ఎంత ఉంది, ఎంత మేర మనం కొనాలి, ప్రొక్యూర్మెంట్ బయట మార్కెట్లో ఏ విధంగా వెళ్తుంది, లేని పరిస్థితుల్లో మార్కెట్లో ప్రభుత్వ జోక్యం ఏంటనేటువంటిది 3,000 కోట్ల రూపాయల ధరల స్థిరీకరణ నిధి ఏర్పాటు చేసి ఆ రోజు రైతులను ఆదుకున్నాం. ఈరోజు ఉచిత పంటలకు సంబంధించి బీమా ఉంటే రైతు పంట వేసిన వెంటనే ఈ క్రాపింగ్ ద్వారా ఆ పంటకు సంబంధించినటువంటి ఉచిత పంట బీమా రైతు ఒక్క రూపాయి కట్టాల్సినటువంటి పని లేకుండా ఉచిత పంటల బీమా కట్టాం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వస్తే 19 లక్షల మంది రైతులకి కుదించేశారు. అంటే ఎవరైతే బ్యాంకు లోన్లు తెచ్చుకుంటారో వాళ్ళు మాత్రం బ్యాంకు ప్రీమియం కట్టాల్సినటువంటి ఇన్సిస్ట్ చేస్తుంది కాబట్టి మీరు కట్టాల్సిందే అని అంటుంది కాబట్టి దానికి పాపం లోను తెచ్చుకునేటువంటి రైతులకి వాళ్ళ చెల్లిస్తే వాళ్ళకి సంబంధించి మ్యాచింగ్ గ్రాంట్ చంద్రబాబు చెల్లించి ఈరోజు ఉచిత పంటల బీమాకు మంగళం పాడేసి రైతులకు సంబంధించి తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడేటువంటి పరిస్థితుల్లో దాదాపుగా 19 లక్షల మందికి అది పడిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ప్రభుత్వంలో ఉచిత పంటల బీమా కింద 85 లక్షలకు సంబంధించినటువంటి రైతు కుటుంబాలకి 75 లక్షల ఎకరాలకు సంబంధించినటువంటి పంటకి 5 సంవత్సరాల్లో 7,800 కోట్ల రూపాయలు జమ చేశాం. రికార్డులు మీ దగ్గర ఉన్నాయి, వెరిఫై చేసుకోండి. 7,800 కోట్ల రూపాయలు ఒకటే సంవత్సరంలో 2,987 కోట్లు, దాదాపుగా 3,000 కోట్ల రూపాయలు ఒకే ఆర్థిక సంవత్సరంలో రైతులకు చెల్లించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారి. ఆ విధంగా ఆదుకున్నాం రైతుల్ని. రైతుల వెంట ఏ అవసరం వచ్చినా సరే నిలిచాం, అండగా నిలిచాం. రైతులకు సంబంధించి ప్రతి దాంట్లో ఇన్పుట్ సబ్సిడీ బకాయిలు ఉంటే ఈరోజు 600 కోట్ల రూపాయలు చెల్లించాల్సి ఉంటే చంద్రబాబు నాయుడు దాని గురించి మాట్లాడటం లేదు, రైతుల బాధలను చూసి చెల్లించడం లేదు. ఆ రోజు ఏ సీజన్లో రైతు నష్టపోతే అదే సీజన్లో ఆ సీజన్ ముగిసే లోపల ఇన్పుట్ సబ్సిడీ రైతుకి ఇచ్చేటువంటి విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది. ఈరోజు వాటన్నిటికీ సంబంధించి ఎక్కడ ఏది పట్టించుకోకుండా ఒక పక్క ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించినటువంటి 600 కోట్ల బకాయిలు, అదేవిధంగా ఉచిత పంటల బీమా అయితే కేవలం 19 లక్షల మంది మాత్రమే. ఈరోజు ఏదైనా సరే ఈ ప్రభుత్వం రైతుల గురించి పట్టించుకోవడం లేదు. ఎక్కడన్నా వర్షాభావ పరిస్థితులు వచ్చినా లేదా రైతులకు సంబంధించి పంట దెబ్బతిన్నా ప్రత్యామ్నాయ ప్రణాళిక కాంటింజెన్సీ ప్లాన్ రెడీగా పెట్టుకుంటారు. దాని ప్రకారం ఒకవేళ ఈ పంట దెబ్బతింటే రైతులు వెంటనే ఏ పంట వేసి ఆదుకోవాలి రైతులకు అనే దానికి ప్రత్యామ్నాయ ప్రణాళికలు ఉంటాయి. దాని ప్రకారం దానికి అవసరమైనటువంటి యూరియా ఫర్టిలైజర్స్, పెస్టిసైడ్స్, దానికి సంబంధించినటువంటి సీడు, ప్రొక్యూర్మెంట్, విత్తనాలు అన్నీ రెడీగా చేసి పెట్టుకుంటారు. మీకు అసలు ఆ కంటింజెన్సీ ప్లాన్ ప్రత్యామ్నాయ ప్రణాళిక మీద దృష్టి పెట్టేటువంటి పరిస్థితి లేదు. ఆ ప్రత్యామ్నాయ ప్రణాళిక అనేటువంటిది ఎక్కడ అసలు ప్రకటించినటువంటి నేపథ్యం లేదు. రైతుల గురించి పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి అన్ని విధాలా రైతు నష్టపోయేటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఈరోజు రైతులకు యూరియా అందించడంలో ఈ ప్రభుత్వం వైఫల్యం చెందింది. అన్నదాత సుఖీభవ విషయంలో రైతుల గురించి పట్టించుకోవడం లేదు. YSRCP అన్ని విషయాల మీద మీరు ఏదైతే రైతులకు వ్యతిరేకంగా, ఒక విధంగా చెప్పాలంటే రైతులకు అండగా నిలవడం కాదు, రైతులకు వ్యతిరేకంగా పనిచేస్తున్నట్టుగా రైతు ద్రోహులుగా ఈరోజు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పనిచేస్తుంది, కూటమి పాలన సాగుతుంది. కాబట్టి దీని మీద రెండు ప్రధానమైనటువంటి డిమాండ్లు మాయి. రైతులకు సంబంధించి ఈ జిల్లాలో యూరియా కొరత ఏదైతే ఉందో వెంటనే రైతులకు సమగ్రంగా సంపూర్ణంగా తెలుగుదేశం పార్టీ నాయకులకు ఇచ్చి వాళ్ళకు వంతబాడి మిగతా నాయకులకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇతర పార్టీలకు సంబంధించినటువంటి వ్యక్తులకు ఇవ్వమనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి పక్షపాత ధోరణిని ఈరోజు మీరు ఈ జిల్లాలో పరిచయం చేస్తున్నారు. ఇది దుర్మార్గం. రైతు అనేటువంటి వాడిని రైతుగా చూడండి. మీకు అనుకూలమైనటువంటి రైతులు, మీతో ఉన్నటువంటి రైతులు, మీకు సంబంధించినటువంటి నాయకుల దగ్గర పెట్టి ఈరోజు వాటిని పంపిణీ చేయడం అనేటువంటిది దుర్మార్గం. ఖచ్చితంగా వాటి మీద పోరాటం చేస్తాం. కాబట్టి రైతులందరికీ సమగ్రంగా సంపూర్ణంగా అవసరం మేర యూరియా కార్డులు చించి పారేసి అవసరం మేర రైతులకు సంబంధించి ఈరోజు మీరు పూర్తిగా యూరియా అందించాలనేటువంటిది ప్రధానమైనటువంటి డిమాండ్. దానికి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన నిలబడి పోరాడతాం. మీ మెడలు వంచి మీ మీద ఒత్తిడి పెంచినా సరే రైతులకు సంబంధించి యూరియా సంపూర్ణంగా అవసరాల మేర ఇచ్చేంత వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం కొనసాగుతుంది. అదేవిధంగా అన్నదాత సుఖీభవకు సంబంధించి ఎవరైతే అర్హత కలిగినటువంటి వాళ్ళు గతంలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో గుర్తించి వీళ్ళు అర్హులు అని చెప్పి ఎవరికైతే అన్నదాత సుఖీభవ అని మీరు ఈరోజు పేరు చెప్పారో, గతంలో మేము రైతు భరోసా పేరిట అందించామో అన్ని కుటుంబాలకి 53,58,000 పైచిలుకు కుటుంబాలకి ఈరోజు మీరు ఇవ్వాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది. కాబట్టి అది ఇవ్వడం, మొదటి సంవత్సరం మీరు ఏదైతే జూన్ 2024 నుంచి సూపర్ 6 అమలు చేస్తామన్నారో, ప్రతి ఇంటికి వెళ్ళి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి రాశారో ఆ సంవత్సరం బకాయిలు కూడా చెల్లించడం, దానితో పాటు అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్కరికి 20,000 రూపాయల చొప్పున ఇవ్వాలి, అర్హత కలిగిన ప్రతి కుటుంబానికి అందించాలి. 7 లక్షల మందిని ఈరోజు తీసేసి గ్రీవెన్స్ పేరుతో డ్రామాలు నాటకాలు ఆడి కాలయాపన చేయకుండా ఖచ్చితంగా ఈ రెండు అంశాల మీద, మిగిలిన అన్ని అంశాలతో పాటు ఈరోజు ఈ రెండు ప్రధాన అంశాల మీద కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మా పోరాటం కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.